అధిష్టానము చేతమైనటువంటి పరమాత్మ వరకు ప్రయాణిస్తే అనేక మతాలు అనేక పద్ధతులుగా కొందరు శైవులు శివుడే దేవుడని, వైష్ణవులు విష్ణువే దేవుడని, తర్వాత శాక్తేయులు శక్తియే దేవుడని, గాణపత్యులు గణపతే దేవుడని, మరి క్రైస్తవులు, మహమ్మదీయులు ఇంకా వాళ్ళ మతాలను ఉద్దేశించి దైవం అనేటటువంటిది. కానీ ఒక కాలంలో లేకుండా ఒక కాలం లోపల ఉండి ఒక కాలం లోపల అంతమయ్యేటటువంటిది దైవం కాదు. కాబట్టి దైవం అనేటువంటిది ఎటువంటిదంటే అన్ని కాలము లోపల ఉండేటటువంటిది శాశ్వతమైన దైవానికి నామం ఏదంటే శాశ్వతం అనేటటువంటి ఎటువంటి లక్షణము అంటే దాన్ని అచల పరిపూర్ణ భావాజ్ఞులు దాన్ని ఏమి నిర్ణయం చేసిండ్రు, తర్వాత మతాంతరం వాళ్ళు ఏమి నిర్ణయం చేసిండ్రు, ఇంతవరకు మతాల వాళ్ళు చెప్పినటువంటి అద్వైతులు చెప్పినటువంటి సారాన్ని మనకు జీవుడు ఈశ్వరుడు అంటే జీవగుణములతో ఉండేటటువంటివన్నీ కూడా ఒకరి పైన ఆధారపడి జీవించేటటువంటి జీవుడు ఈశ్వరుడు. తనను తాను అప్పుడు తెలియబడుతుంది. ఇక్కడ మన మరి అచల ఋషులు ఏమి మనకు ఏ విధంగా ఎవరెవరికి ఏ పద్ధతిగా మనకు కనిపిస్తా ఉన్నది అనేటువంటి దాన్ని మనం వస్తు నిశ్చయపూర్వకంగా మన సాంప్రదాయ పెద్దలు తెలియజేశారు. ఏమి అంటే ఎటువంటి గురువులకెల్లను బోధలకెల్లను గురువు అనేటటువంటిది అంటే ఇప్పుడు మనకు జీవేశ్వరుల గురించి మరి శాశ్వతమైనటువంటి దైవతత్వం ఎట్లా ఉన్నది, జీవేశ్వరుడు ఎట్లా ఉన్నారు, శాశ్వతం ఎట్లా అయినరు, శాశ్వతమైనటువంటిది వీళ్ళకి అతీతమైనటువంటి విజ్ఞానాన్ని అంత సార తెలియజేశారు. ఎటువంటిదంటే మనము నిర్ణయించిన రూపనరాని పరిపూర్ణం. ఈశ్వరుడు అనబడు ఎరుకెరుక అరుగు ఎరుక చూడండి, ఎన్ని గ్రంథాలు పరిశోధన చేసి సకల నిగమ ఆగమ ప్రకరమ నారీకేళ ఫలసారము తీసి ఒక గ్రంథము చేసి ఒకవేళ కన్నా వేద సాములను అంటే దేవతాస్తుతులను యజ్ఞం చేసేటటువంటి విధానాన్ని ఆ యజ్ఞాన్ని లోపల స్తుతించేటటువంటి ఒక కాబట్టి సామములుగా, యజస్సులుగా, రుక్కులుగా తయారు చేయకముందు ఒకే కకాపులకంగా ఉండేటటువంటి యొక్క చదువరులకు, యజ్ఞం చేసేటటువంటి వాళ్లకు తరంగా ఉండేటువంటి దాన్ని యాంత్రిక, మాంత్రిక, తాంత్రిక విద్యలన్నీ కూడా మనకు శాస్త్రాలన్నీ, పాకశాస్త్రాలు కానీ, వైద్య శాస్త్రాలు కానీ, లింగక్రియలు కానీ, ధనుర్వేద శాస్త్రాలు కానీ, ఇవన్నిటిని అథర్వణ వేదంగా నిర్ణయించారు. కాబట్టి ఆ నిగమములు అంతకుముందు ఏదైతే ఎట్లా ఉన్నాయో నిగమములు, తర్వాత నిగమముల ద్వారా ఆగమములు అంటే ఒకరి ద్వారా పరంపరగా పరంపరగా వచ్చేటటువంటివి. మరి పరంపరగా వచ్చేటటువంటి వాళ్ళు దేన్నైనా నిర్ణయించిండ్రో ఆ దైవముకు మనకు దైవకృప ఉండాలంటే దైవాన్ని మనం ఎట్లా పూజించాలా అనేటువంటి దాన్ని ఆ దైవం యొక్క శక్తి వల్లనే మనకు ఈ బ్రహ్మాండం ఉండేటటువంటి వస్తువులకు మనకు అందకపోతే శరీరాలు తల్లడిల్లిపోతా ఉండే. కొంచెం సేపు నీళ్ళు లేకపోతే, కొంచెం సేపు గాలి అనేటటువంటి సరి అయిన అందకపోతే, సరి అయిన పృథ్వీ సంబంధమైనటువంటి అన్నం అందకపోతే, కాబట్టి ఇంకా ఇవన్నీ అందకపోతే ఇవి దీనికి పుట్టలేదు. కాబట్టి వీటిని అందించేది, వీటిని మనం తయారు చేయలేము. దీన్ని ఎవరు తయారు చేస్తారు? ఆ యొక్క పరమాత్మ. మరి పరమాత్మ కృప మరి ఏం చేయాలి మనం? కృతజ్ఞతాపూర్వకంగా మనకు ఒక గృహం నిర్మాణం చేసుకొని ఆ గృహం లోపల మనకు వసతులను ఏర్పాటు చేసుకొని ఎట్లా ఉన్నామో ఆ దేవుడు మనకు ఇచ్చేటటువంటి వాడని ఆగమ శాస్త్రాలు మరి ఒక దేవాలయ దేవునికి ఒక ఇల్లు నిర్మాణం చేసి అందులో మూర్తిని ప్రతిష్ఠ చేసి ఆ మూర్తికి ప్రాణ ప్రతిష్టలు చేసి ఈ ప్రాణ ప్రతిష్టలు చేసి ప్రతి నిత్యం కూడా ధూప దీప నైవేద్యాల చేత ఆయనకు అర్పిస్తే ఆ యొక్క దైవ కృప అనేటటువంటి దైవ రుణం మనకు తీర్చిపోతాయి అనేటటువంటి ఈ ఆగమ శాస్త్రాలు అనేటటువంటి. కానీ వాటిని మళ్ళీ ఇందు లోపల ఉండేటటువంటి వాటి ఎంత సత్యం, ఈ నిగమం లోపల ఎంత సత్యం, వాటంతట్లో అంతరార్థాన్ని తీసి అది నేను ఒక గ్రంథం చేసిన. ఈ గ్రంథము ఉండే సారాన్ని కనుక్కోవడం వల్ల లౌకిక జనులు అంటే ఈ యొక్క పారమార్థికముతో సంబంధము లేనటువంటి కనిపించేటటువంటి రూపనామాలే శాశ్వతమని, ధనకనక వస్తు వాహన భూషణాదులు పదవులే ఇంద్ర పదవులే శాశ్వతమని నిర్ణయించుకున్నటువంటి వాళ్ళు ఒకవేళ ఇవంటే కీడు జరుగును. కాబట్టి మనకు శాశ్వతమనేటటువంటి ఈశ్వరుడు కానటువంటిది, జీవుడు కానటువంటిది, ఈ జీవేశ్వరులకు ఎలాంటి సంబంధము లేకుండా తనకు తానే స్వతఃసిద్ధమైనటువంటిది ఏదైతే ఉన్నదో అదే దానికి అంతటా నిండుకొని ఉన్నది కాబట్టి పరిపూర్ణం అనేటటువంటిది పేరు. మరి దానికి అది కదలదు కాబట్టి అచలం అనేటటువంటి పేరు. అది తప్ప రెండోది లేదు. ఈశ్వరుడు ఎవరు?
సర్వాన్ని ఎరిగేటటువంటి వాడు. మరి జీవుడెవరు అంటే ఈ సర్వాన్ని ఎరిగేటటువంటి ఈశ్వరుడు అనేటువంటి తెలివి ఏదైతే ఆ తెలివిని మరి ఈ దేహము నేను అనుకోవడమే జీవుడు. కాబట్టి మరి ఈ జీవుడు ఎంతవరకు ఉంటుంది ఇలా పని అంటే ఈ శాంతమైనటువంటి దేవతత్వ దైవతత్వాన్ని ఇంతవరకు ఎరకమరరానటువంటి తెలుసుకున్నంత వరకు ఈ జీవేశ్వరులకు పని. ఈశ్వరుడు తన సంకల్పము చేత సృష్టి చేసుకోవడం, సృష్టి లోపల తాను ప్రవేశించడం, ఆ ప్రవేశించి తనను తాను మర్చిపోవడం, మళ్ళీ దేహమే నేను అనుకొని భావించడం, ఆ దేహం అనేటది పశుపక్ష క్రిమి కీటకాల జంతువుల్లో ఉంటే అక్కడ ఏమి తెలియకపోవడం, కేవలం మానవోపాధులు ఉన్న మాత్రం ఆ కోటికో నూటికో ఒకడు ఓహో ఈ దేహం అనేటటువంటిది ఈ యొక్క జడ శివ ఇది జీవ అనేటటువంటిది కాదు, ఈ దాంట్లోపలనే సర్వము తనకు తానే వచ్చింది, సర్వము తానే సృష్టి పోషించుకుంటా ఉన్నది, సర్వము తానే లయమైతా ఉన్నది, కాబట్టి ఇది ఏదో నాకు తెలియలేకపోతా ఉన్నది అనేటటువంటిది శాస్త్రాధ్యయనం వల్ల, మహాత్ముల యొక్క ప్రవచనాల వల్ల, ఈ యొక్క సత్సంగాల వల్ల మరి ఈ యొక్క ఈశ్వరుడు అనేటటువంటి విజ్ఞానము కోటికి నూటికి ఒకడు అందుకుంటా ఉన్నాడు. ఆ ఈశ్వరుడే ఎవరు? చీమ మొదలుకొని చతుర్ముఖేంద్ర దేవేషు మనుష్యస్వ గవాదిషు చైతన్యమేకం బ్రహ్మత ప్రజ్ఞానం బ్రహ్మమయ్యపి అంటే బ్రహ్మ మొదలుకొని చీమ మొదలు చీమ వరకు అన్ని శరీరాల లోపల ఉండేటటువంటి నేనే. కాబట్టి ఇప్పుడు నేను ఏమి అనుభవిస్తా ఉండా? 84 లక్షల జీవుల్లో పుట్టేటటువంటి వాడిని నేనే. 84 లక్షల ప్రాణికోటలో సంహరింపబడేటటువంటి వాడిని కూడా నేనే. ఈ ఘోరమైన నరకాన్ని అనుభవించేటటువంటి వాడిని నేనే. రాకడ పోకడ అనేటటువంటి నాకే కలిగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఘోరమైనటువంటి సంసారం అనే నివృత్తి ఎప్పుడు కలుగుతుంది అనేటటువంటి ఏ ఈశ్వర సంకల్పం ఉన్నదో ఆ సంకల్పము ఒకసారి ఈ యొక్క పరిపూర్ణమనే శాశ్వత దైవతత్వాన్ని ఎరిగితే నేను జీవుడు అనే మాట కానీ ఈశ్వరుడు అనే మాట కానీ ఏమి నిర్ణయం అవుతుంది అక్కడ? ఆ యొక్క కళ లోపల దోచినటువంటి చిత్ర విచిత్రాలు మేలుకుంటే ఎట్లా లేవో అట్లనే లేవు. కాబట్టి మరి ఇంతవరకు చెప్పుకున్నటువంటి సృష్టిలో ఎన్ని రకాల వాళ్ళ ఉన్నారు, వాళ్ళ సృష్టి ఏ విధంగా కనిపిస్తా ఉన్నది అనేటటువంటి దానికి మనకు భాగవత కృష్ణ ప్రభులు భ్రమరహిత సహిత సుమనసుల నరుల సమము చూచిన అంటే ఈ మానవులందరినీ పరిశీలన చేసిండు. మీరు దృష్టి అనేటటువంటిది ఎవరికే దృష్టి ఉంటే సృష్టి ఎట్లా ఉంటుంది, కాబట్టి ఎవరి దృష్టి ఎట్లా ఉన్నది అనేటటువంటిది. కొందరు భ్రమరహితులుగా ఉన్నారు, కొందరు భ్రమ సహితులుగా ఉన్నారు, కొందరు సుమనసులుగా ఉన్నారు, కొందరు నరులుగా ఉన్నారు.
మరి నరుల యొక్క భావన ఏంది, వాళ్ళ కర్తవ్యం ఏంది, వాళ్ళ సృష్టి ఏంది అంటే ఈ యొక్క మనుష్య జన్మ వచ్చినాం, మరి ఏది ఏ పశువు అయితే మనం తింటామో ఒకటి బందీగా ఉండాలి, మనం స్వేచ్ఛ ఉన్నాం, మనము మనకు ఏది మనకు మన ఈ ఇంద్రియాలకు తృప్తి పరిచేటటువంటి ఆహారాలు కానీ, నిద్రలు కానీ, భోగభాగ్య వైభవాలు కానీ, ఈ తీర్థయాత్రలు కానీ ఇవన్నీ తిరిగి ఈ శరీరమయమైనటువంటి జీవుని సుఖపెట్టాలి అనేటటువంటిది నరులు. సుమనుషులు అనేటటువంటి వాళ్ళు ఎవరు అంటే ఈ భోగం అనేది పొందేటటువంటి వస్తువులు మనం స్వయంగా సృష్టించలేము, దీనికి ఎవరో పరమాత్మను సృష్టిస్తా ఉన్నాడు. కాబట్టి ఆ పరమాత్మ యొక్క సృష్టి దానికి కొరకు ఆ యొక్క పరమాత్మకు మనం చేయవలసినటువంటి యజ్ఞ యాగాది దాన ధర్మాది క్రతువులు చేసి చేసి ఆ దైవ రుణం తీర్చుకునాలనేటటువంటి వాళ్ళు సుమనుషులు. మరి భ్రమసహితులు అనేటటువంటి ఎవరు అంటే వాళ్ళు ఇంతవరకు ఏ దైవం ఉన్నాడో ఆ దైవం ఎక్కడ ఉండి సృష్టిస్తా ఉన్నాడు, ఆ దైవము ఈ సృష్టి రూపంగా ఎందుకు దాలుస్తా ఉన్నాడు, ఎందుకు సృష్టి అనేటటువంటి దీనికి మనకు చెప్పినటువంటి శృతులు ఏవి, మనకు వేదాలు ఏం చెప్తా ఉన్నాయి, ఉపనిషత్తులు ఏం చెప్తా ఉన్నాయి, భారత భాగవతాది సద్గ్రంథాలు ఏం చెప్తా ఉన్నాయి అని పరిశీలన చేసి ఓహో దీనికి అన్నిటి కారణము అని వేదాలు ఉపనిషత్తులు చెప్పినటువంటివి బ్రహ్మ పదార్థము, అది శాశ్వతము, అచింత్య అవ్యక్త రూపాయ నిర్గుణాయ, ఆ అటువంటి లక్షణం కలిగినటువంటిది. సో కామయత్ బహుశ్యాం అనేకము కావాలనే సంకల్పము చేత ఈ సృష్టి రూపం దాల్స్తా ఉన్నది. కాబట్టి ఈ దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఆ నేను బ్రహ్మము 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 అనే నిర్ణయం కలిగినటువంటి వాళ్ళు భ్రమ సహితులు. భ్రమరహితులు అనేటటువంటి వాళ్ళు ఎవరు అంటే ఎరుకను కల లోపల నేను అరుదించితి, మీరలట్లే అరుదించితిరి, ఎరుక జన నేను మీరలు ఎరుకద జనువార మనసు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి గురు బోధంచను మేల్క నరులార చేకొంటే ఎరుకనే కలజోలి ఎరుగున్న నిల్వలను చెరిగేటి కొరకు గ్రంథము చేస్తే వీళ్ళు భ్రమ రహితులు. ఎట్లుంటారంటే ఇది ఎరుకన కల లోపల ఎరుక ఏమి సృష్టి రాలేదు పోలేదు, అదేమి క్రియలు చేయలేదు, నీ కేవలం నీ భ్రాంతే, నీకు స్వప్నం అనేటటువంటిది వచ్చింది. కాబట్టి ఇంకా ఈ స్వప్నము నరుల స్వప్నము కాదు, ఇది ఏది ఇంకా హరియందు దోచు విశ్వము నరస్వప్నము వంటిదనిరి నానా జనములు సురస్వప్నము వంటిది అనే స్థిరమతి శివరామనామ దీక్షితులు, శివరామ దీక్షితులు అనేటటువంటి మహనీయులు ఈ నరులకు వచ్చేటటువంటి కళ కాదయ్యా. ఈ కళ అనేటటువంటి అధిష్టానం ఉన్నంత వరకు నేనుంటే అవస్థలు వస్తాయి, అవస్థలు నుంచి స్వప్నాలు వస్తాయి. కానీ ఇది హరి సుర స్వప్నము, దేవతల స్వప్నము. దేవతలు అంటే వాళ్ళు ఎటువంటి వాళ్ళు? అవ్యక్త స్వరూపులు, శరీరం లేనటువంటి వాళ్ళు, ఈ స్వప్నమే లేననేటటువంటి వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళు భ్రమ ఇతను. కాబట్టి మన సిద్ధాంతం మనకి ఏ మార్గం చూపిస్తా ఉన్నది అని అంటే ఈ యొక్క భ్రమరహిత విజ్ఞానాన్ని ప్రసాదిస్తున్నది. కాబట్టి అటువంటి బోధను జతనముగా దాచి చదువు.
రతనముల హారమిదియు రసికుల గలమా యతనము దీనికి నే బహు జతనముగా యతనము గావించి తెచ్చి ఇస్తిరో చూడు. బోధకు బందోబస్తవుర నేడు. రతనాలెట్ల వ్రాలు రత్నాలంచని అంటే రతనాలే పద్యాలు రసికులు ఎదిగెదరు, జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు ఎరుగుతారు. కాబట్టి అటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి విజ్ఞానము మన సుకృతం వల్ల ఇంకా సకల గురువు లభించడం, వారి మూలకంగా శాశ్వతమైనటువంటి దైవతత్వాన్ని తెలుసుకోవడం, ఈ భ్రమ రహిత విజ్ఞానాన్ని పొందడము. కాబట్టి ఇదే బోధల కెల్లను గురువు అటువంటి బోధను ఇది బోధిస్తుంది. కాబట్టి తక్కిన బోధల వలె చిక్కులు గల బోధ కాదు, చేపట్టదగు మక్కువతో మీ మునుపటి చిక్కుల బోధలు చూర్ణ చెక్కి ముదమున. ఇంకా పూర్వం సంధి వచ్చిన అనేక బోధల లోపల అటువంటి చూర్ణ చెక్కి ఈ యొక్క బోధల లోపల ఉండమని మనకు సాంప్రదాయత్తలు అందించారు. కాబట్టి అటువంటి మహనీయులకే ఇటువంటి పూజలని మరి ద్వాదశ సంవత్సరం పూజ మన బోధల సంఖ్య చాలా విశిష్టమైనటువంటిది. అటువంటి బోధల లోపల, అటువంటి పూజల లోపల పాల్గొనడం మా అదృష్టమని భావిస్తూ మీ అందరి మహనీయులు ఒరిస్సా